ఈ కార్యక్రమానికి గాజువాక ఎమ్మెల్యే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేనేత పరిశ్రమకు ఎప్పుడూ అండగా ఉంటానని, వారికి తక్కువ ధరలో ముడి సరుకులు అందించడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అలాగే గాజువాకలో ఒక కమ్యూనిటీ హాల్ గురించి వారు గతంలోని అడిగారని, అప్పుడు పదవి లేకపోవడం వలన చేయలేకపోయానని, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తానని అన్నారు. అలాగే వెంకటగిరి వెళ్లినప్పుడు అక్కడ చేనేత కార్మికుల పరిస్థితి చూశానని, అవి దృష్టిలో పెట్టుకుని చేనేతకు అండగా ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ చేనేత అధ్యక్షులు పప్పు రాజారావు, సభ్యులు దొడ్డి సత్యారావు, పిల్లి చంద్రరావు, నామాల శ్రీకాంత్, నామాల అర్జున్, సోమశేఖర్, దేవుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన చేనేత రాట్నం అందరినీ ఆకర్షించింది.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ జాతీయ చేనేత దినోత్సవం కమిటీ ఆధ్వర్యంలో ముఖ్యంగా మా దొడ్డి సత్యారావు, పిల్లి చంద్రరావు, నామాల శ్రీకాంత్, తోట సోమశేఖర్, గొడుగుల దేవుడు, పంపాన శ్రీను వారి ఆధ్వర్యంలో మా గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రాంగణంలో వీళ్ళు భారీగా ఒక మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఇందులో వారి యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారికి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహాలు అందించాలి. ఏదైతే ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోకు తగ్గట్టుగా అవన్నీ కూడా అమలుపరచాలని వారు చెప్పడం జరిగిందండి. ఖచ్చితంగా చేనేత సోదరులు ఉన్నారు, వారికి మేము మాటిస్తున్నాం. ప్రభుత్వ పథకాలు వారికి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినవి, గతంలో ఉన్నటువంటి పథకాలు వారికి అందేటట్టుగా చేయిస్తామని చెప్పేసి మేము మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇదే కాకుండా చేనేత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా ఏ విధంగా డెవలప్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సాహాలు కావాలి అని కూడా వాళ్ళు అడగడం జరిగింది. వారు కూడా కొన్ని వినతి రూపంలో ఇవ్వడం జరిగింది. వారికి కూడా అవి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దీంతో పాటు కమ్యూనిటీ వాళ్ళు అడిగారు గాజువాక ప్రాంతంలో, దాన్ని కూడా మేము చేసి పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికుడిని మరి ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళని వాళ్ళని కాపాడి వారికి రావాల్సినటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందజేస్తామని చెప్పేసి మరొక మారు మేము తెలియజేస్తున్నాం.
తెలియపరుస్తున్నాం. మరి ఈరోజు ఆగస్టు ఏడో తారీఖున దేశవ్యాప్తంగా కూడా చేనేతలు ఒక రోజు ఆగస్టు ఏడో తారీఖుని జాతీయ చేనేత దినోత్సవంగా మరి ప్రకటించిన మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ చేనేతలకు ఏదో రకంగా ఆర్థికంగా ఉపయోగపడాలనే ఆలోచనతో ఉన్న ప్రభుత్వాలు ఆలోచన చేసినాయి. నేతన్న నేస్తం అనే పెన్షన్ విషయంలో గత ప్రభుత్వం చాలా వరకు దగా చేసింది, మోసం చేసింది. అనేక మంది ఆకలి చావులో అప్పుల బాధలు పడి చేనేతలు అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మరి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మంగళగిరిలో అందరు కలెక్టర్ల సమక్షంలో అన్ని జిల్లాల్లో ఉన్న చేనేత కులస్తుల తాలూకా నేత వృత్తి పరిస్థితులు, సొసైటీల్లో ఎంతమంది ఉన్నారు, సొసైటీలో ఎంతమంది నేత నేస్తున్నారు, వాళ్ళ తాలూకా బాగోగులు, వాళ్ళకి ఏ రకంగా ప్రభుత్వం ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద కలెక్టర్ గారు అందరికీ ఆదేశం చేయడం జరిగింది. మరి ఈరోజు చీరాల్లో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలా చేనేత జౌళి శాఖ మంత్రి గారు సవిత గారి ఆధ్వర్యంలో వారి బహిరంగ సభ ఈరోజు జరుగుతుంది. దాంట్లో చాలా మందికి నేతన్న నేస్తం అనే విషయంలో కానీ ప్రతి నేత కార్మికుడికి వర్క్ షెడ్ ప్లస్ ఇల్లు కూడా కలిపి మూడు సెంట్ల భూమి ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉన్నది. చాలా శుభవార్త ఈరోజు చేనేత అందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు గాజువాకలో కూడా మరి గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు, ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి మరి మరి పల్లా శ్రీనివాసరావు గారు క్యాంప్ హౌస్లో ఈ నియోజకవర్గం ఈ జిల్లా మొత్తం మీద చేనేత కులస్తులు అందరూ కలిసి ఈరోజు చేనేత దినోత్సవం ఇక్కడ జరుపుకోవడం జరిగింది పల్లా శ్రీనివాస గారు ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా చేనేతలకు అనేక రకాలుగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం. ఈ చేనేతలకి గాజువాక నియోజకవర్గంలో మంచి వసతి కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం కానీ, చేనేత వాళ్ళకి హాస్టల్ సదుపాయం కానీ, చేనేత కుటుంబంలో ఉన్న పిల్లలకి విద్యా వైద్యం సదుపాయం కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేసి ఆ ఇల్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన వార్త. త్వరలోనే ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తాను, నేనే చేస్తానని చెప్పి చెప్పడం చాలా సంతోషమైన విషయం. మరి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఎన్నో బడ్జెట్ల్లో చేనేత వారికి కేటాయించే బడ్జెట్ మరి పెంచాలని చెప్పేసి ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు ప్రధానమంత్రి గారు కూడా చేనేతల బడ్జెట్ పెంచాలని ఉద్దేశం మీద మేము చెప్తున్నాం. నేతన్న నేత నేత విషయంలో పట్టి నేసే మహిళలు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి యాభై సంవత్సరాలు జరిగిన చేనేతలందరూ, వయసు దాటిన చేనేతలందరూ కూడా పెన్షన్ మంజూరు చేసే విధంగా మరి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి అందువల్ల తెలియపరుస్తూ జై చేనేత, జై చేనేత, జై చేనేత.
జై జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత.
నమస్కారం. పత్రికా మిత్రుల సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మాకు ఈ ఆనందానికి ఏంటంటే జాతీయ చేనేత దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం చేసుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు కేంద్ర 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 ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సపోర్టింగ్గా మంచి రోజుని ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే ఈ గాజువాక ప్రాంతంలో చేనేత కులస్తులు చాలా ఉన్నారు. అయితే ఈరోజు ఈ ఈ ప్రాంగణంలో ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ప్రతి మా చేనేత కుటుంబ కుటుంబకులు చేనేత చేనేత గురించి అంటే చేతి వృత్తుల్లో లేరు, కానీ మేము వేరే వేరే వృత్తుల్లో కుల వృత్తుల్లో వదులుకొని వేరే వృత్తుల్లో ఉన్నాం కనుక మా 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 కుల వృత్తిని మా రోజుని మర్చిపోకుండా ఈ సెలబ్రేషన్ చేసుకున్నాం.
మాకు డిమాండ్స్ అంటే చేనేత కులస్తులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు యాభై సంవత్సరాలకే చేనేత పెన్షన్ ఇచ్చారు. చేనేత జిఎస్టీ నుంచి మినహాయింపు ఇస్తామని చెప్పారు. అలానే చేనేతకి సపోర్టింగ్గా రుణం అంటే వడ్డీ లేని రుణాలు కల్పిస్తామని కనిపి కల్పించాలని, తర్వాత తర్వాత ముడిసరుకు అందుబాటులో కొద్దిగా ఇవ్వాలి. మా చేనేత సొసైటీలు కూడా చాలా మట్టి చేనేత సొసైటీలు మూసిపోయి మూసున్నాయి. అవి మరలా మరలా పునరుద్ధి చేయాలి పునరుద్ధి చేయాలి. నెక్స్ట్ చేనేత కుల కులస్తులు కూడా వేరే ఉపకులాల్లో ఉన్నారు కనుక వారికి కూడా మాకు సముచిత స్థానం కల్పించి వారికి కూడా సపోర్టింగ్గా నిలవాలని మేము మేమందరం కూడా కోరుకుంటున్నాం.